Hello guys, welcome back to another food vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వితౌట్ న్యూడిల్స్తో చేసేసాం. అన్నీ హెల్దీగా రెసిపీ అనమాట. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అయితే ఇందులో చూసారా, చక్కగా సన్నగా తరిగేసుకున్నాం అనమాట. క్యారెట్, బీట్రూట్, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యాప్సికమ్ అండ్ ఆల్సో చక్కగా క్యాబేజీ, ఇవన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చపాతీ ఉంది కదా, మంచిగా ఈ విధంగా అయితే చేసుకొని ఇప్పుడు మనం న్యూడిల్స్ అనేది యాడ్ చేయట్లేదు. ఇక అది కొంచెం అన్హెల్దీ కాబట్టి పిల్లలు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కాబట్టి ఇప్పుడు చపాతీతో మంచి న్యూట్రిషన్ అందించే ఫుడ్ అనమాట. ఆ చపాతీని న్యూడిల్స్ టైప్లో సన్నగా అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు న్యూడిల్స్ అనేది చేసేయడం స్టార్ట్ చేద్దామా? దానికోసం ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో కొద్దిగంత ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర అదే కరివేపాకును కూడా వేసేసుకొని అవి పూర్తిగా వేగాల్సిన పని లేదండి, అలా పచ్చి పచ్చిగా ఉంటే సరిపోతుంది. సో ఒకదాని తర్వాత ఒకటి ముందు క్యారెట్ అండ్ బీట్రూట్ అలాగా ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా వేపేసుకోండి. ఇవి హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకుంటూ ఉంటుంటే న్యూడిల్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడైతే ఈ క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులో ఉన్న ప్రతి ఒక్క వెజిటేబుల్ అనేది చాలా అంటే చాలా హెల్దీ అనమాట. ఇలాగా పిల్లలు తిన్నప్పుడు ఈ విధంగా ఐటమ్స్ అనేది చేసిస్తే వెజిటేబుల్స్తో చక్కగా వాళ్ళకి హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నార్మల్గా ఏదైనా కర్రీ చేస్తే అస్సలు తినరు, మొండికేసేస్తారు కదా. అలా కాకుండా ఈ విధంగా అయితే చేసి పెట్టండి. చపాతీ అనేది చాలా మంచి ఫుడ్ కాబట్టి మంచిగా వాళ్ళకి తినాలి అన్న ఫీల్ ఉంటుంది అండ్ హెల్దీ కూడా. సో అవన్నీ అలా వేగిన తర్వాత సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకొని చక్కగా కలుపుకోండి. ఇప్పుడైతే కొద్దిగంత కారాన్ని కూడా యాడ్ చేసుకోండి స్పైసీ కోసం, మీ ఇష్టం, మీ పిల్లలు ఎట్లా తింటారో అట్లా వేయండి. ఇప్పుడైతే న్యూడిల్స్ అన్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ పక్కాగా రావాలి, అలా వస్తేనే వాళ్ళకి న్యూడిల్స్ అన్నది తెలుస్తుంది. సో ఇప్పుడైతే టొమాటో సాస్ని అలాగే సోయా సాస్ని కూడా యాడ్ చేసుకోండి. చక్కగా ఇవి హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా టాస్ చేసేసుకోండి. ఇప్పుడైతే కొద్దిగంత వెనిగర్ని కూడా యాడ్ చేసేసుకున్నాం అనమాట. ఇట్లా వేసుకుంటేనే ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా వెజిటేబుల్కి పట్టి చాలా అంటే చాలా మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇంట్లో ఉన్న గరం మసాలా కొద్దిగంత వేసుకోండి. ఇది వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇదైతే కొద్దిగంత చికెన్ మసాలా. ఇవన్నీ వేసేసిన తర్వాత మంచిగా కలుపుకోండి. అసలు నిజంగా బయట న్యూడిల్స్ చేస్తుంటే ఎలాంటి స్మెల్ ఉంటుందో అదే స్మెల్ వచ్చింది. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మంచిగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ చపాతీ, చక్కగా అది కూడా న్యూడిల్స్ టైపు మంచిగా వేసేసుకొని మన్ మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా ఆ సాస్లని ఆ కారం మొత్తం మంచిగా వీటికి అన్నిటికీ పట్టాలి. అప్పుడు పడితేనే మంచి టేస్ట్ ఉంటుంది. అసలు నిజంగా వదిలిపెట్టరు. సాల్ట్ అనేది సరిపోతుంది, ఎందుకంటే మనం చపాతీలో వేస్తాము, అలాగే స్టార్టింగ్లో కూడా వేసినాం కాబట్టి కరెక్ట్గా అయితే సరిపోతుంది.
ఇప్పుడైతే మన హెల్దీ న్యూడిల్స్ అనేది రెడీ అయిపోయింది. దీనిపైన కొత్తిమీర అండ్ కరివేపాకు మళ్ళీ ఒకసారి గార్నిష్ చేసేసుకొని వేడివేడిగా వర్షం పడేటప్పుడు తింటే చాలా బాగుంటుంది. హైజీనిక్గా మన న్యూడిల్స్ హెల్దీగా అనేది రెసిపీ కంప్లీట్ అవుతుంది. మీ వాళ్ళకు కూడా చేసి పెట్టండి. అండ్ వీడియో నచ్చిందా? నచ్చితే వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వకుండా అస్సలు వెళ్ళిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఎలా ఉందో ఫీడ్బ్యాక్ అండి. Thank.